ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలోని గుడెత్నూర్ మండలంలో గల
గులాబ్ సింగ్
గులాబ్ సింగ్ పార్క్ రావడం జరిగింది. అయితే చాలా చాలా అద్భుతంగా ఇక్కడ ఉండడం జరిగింది. పిల్లలందరూ కూడా, మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇక్కడ గడపడం జరిగింది. సో ఇప్పుడు ఈ యొక్క గులాబ్ సింగ్ పార్క్ను ఏర్పాటు చేసినటువంటి గులాబ్ సింగ్ సార్ గారు మనతోటి ఉన్నారు. సార్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్, మేము గతంలో బోత్ మండల్ కనుగుట్టలో చేసేటప్పుడు సుభాష్ గార్డెన్కి వెళ్ళడం జరిగింది సార్. అంటే పార్క్ సుమారు అక్కడికి వెళ్ళడానికే సుమారు ఒక్కొక్క పిల్లడికి 1000 రూపీస్ ఖర్చు కావడం జరిగింది సార్. కానీ ఈరోజు మాత్రం ఒక 200 రూపీస్లో మేము రావడం జరిగింది. మరి మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది సార్?
నేను ఏఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ అయినాక దీన్ని ఒక ఫామ్ హౌస్ టైప్లో చేద్దామని అనుకున్నా ఫస్ట్.
అవును సార్.
స్టార్టింగ్లో చేసుకొని నాకు కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నది కాబట్టి చెక్ డ్యాము, ఈ వాటర్ ఫాల్, ఈ మెల్లమెల్లగా ఇట్లా తయారు చేస్తే పార్క్ లెక్క తయారు చేద్దామని ఆలోచన కలిగి దీన్ని ఈ విధంగా తయారు చేయడం జరిగింది.
రావడం జరిగింది సార్. మేము వస్తూ ఉంటే చుట్టూ వైపు చెరువు వైపులా అడవి, అద్భుతమైన అడవి, అందాలు, ప్రకృతి. తర్వాత ఇక్కడికి వచ్చి చూసేసరికి మొత్తం ఇటు చుట్టూ హిల్స్, గుట్టలు, ఇవన్నీ నడుమన చాలా అద్భుతంగా అనిపించింది సార్. అసలు గులాబ్ సింగ్ సార్ గారు మాకు కలిసిరంటే మాకు సంతోషంగా ఉంది సార్ నిజంగా.
Thank you, thank you very much.
మీరు మళ్ళీ సింపుల్గా ఇట్లా అటు ఇటు నడుస్తున్నారు సార్, మీరేనా గులాబ్ సింగ్ సార్ అంటే నేనే అంటే మాకు చాలా సంతోషం అనిపించింది సార్. మా పిల్లలందరూ కూడా అరే సార్ చాలా సంతోషపడ్డారు.
మీ పిల్లలు ఎట్లా సంతోషపడ్డారు?
స్విమ్మింగ్ పూల్ కూడా అద్భుతంగా ఉంది సార్ ఇందులో.
స్విమ్మింగ్ పూల్ కూడా చాలా మంచిగా చేసినాము.
చాలా అద్భుతంగా. తర్వాత మేము నిజంగా హెలికాప్టర్ ఎక్కుతామో లేమో కానీ ఇక్కడ మన పార్క్ వచ్చి హెలికాప్టర్ ఎక్కినాం సార్.
ఈ చుట్టూ <laughs> ఇటు చుట్టూ మొత్తం ఏరియా మొత్తం చుట్టూ కవర్ తోటి హిల్స్ ఉన్నాయి, గుట్టలు.
చాలా చాలా చక్కగా ఉంది సార్ నేచర్.
మళ్ళీ ఈ నేచర్ వాతావరణంలో మేము ఎటు ఎటు డిస్టర్బెన్స్ చేయకుండా యాజ్ it is తయారు చేసినాం.
సుమారు సార్ మేము అప్పుడు అక్కడ సుభాష్ గార్డెన్లో 400 రూపాయల టికెట్ సార్, కానీ ఇక్కడ ఓన్లీ మాకు 25 రూపీస్కే తీసుకొచ్చారు సార్. ఇక్కడ మీరు అలౌ చేశారు. చాలా చాలా సంతోషం సార్ నిజంగా.
అవునవును, ఈడ ఈ పిల్లలకు అంటే మళ్ళా మీకు పోదానికి రాదానికి ఎంతో టైం స్పెండ్ అవుతుంది.
అదే అదే సార్, అదే
కానీ అదే స్పెండ్లో ఈడ మనకు అద్భుతంగా మీకు పిల్లలు ఎంజాయ్ చేసినారు. దానికి దీనికి కంపారిజన్ మీరే
అవును సార్, చాలా చాలా సంతోషం. ఎందుకంటే సార్ ఇంకా ఇలాంటి ఈ యొక్క గులాబ్ సింగ్ గార్డెన్లో అద్భుతంగా ఉంది, చాలా చాలా అద్భుతంగా ఉంది.
ఇంకా డెవలప్ చేసాం.
ఎందుకంటే మేము పేదవాళ్ళం కూడా, అంటే మా పరిస్థితులు తగ్గట్టు కూడా మేము వచ్చి చూసే విధంగా మీరు మాకు అవకాశం కల్పిస్తున్నారు Adilabad జిల్లాలో.
Next boating.
ఇంకా రాబోయే రోజులలో మరిన్ని వసతులు కూడా ఏర్పాటు
Next boating.
చేస్తాం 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 తప్పకుండా.
చేయాలని మేము కోరుకుంటున్నాం sir.
Thank you, చేస్తాం.
Thank you very much sir, మీ యొక్క ఈ యొక్క విషయాలు మాకు తెలియజేసినందుకు Devansh Study Circle కు గౌరవనీయులైన అందరికీ కూడా ఒకటే కోరుతున్నాం. మన ఆదిలాబాద్ జిల్లాలోనే ఇక్కడ గుడెత్నూర్ మండలంలోని మేకలగండి నుండి లోపట ఒక 2 కిలోమీటర్లు చుట్టూ ప్రకృతిలో పచ్చని అడవి నడుమల నుంచి మోరం రోడ్డులో మనం గులాబ్ సింగ్ పార్క్కి వస్తే చాలా చాలా కాలక్షేపంగా మనం గడపచ్చు. మేము ఈరోజు రావడం జరిగింది. మా గులాబ్ సింగ్ సార్ గారు కూడా పరిచయం కావడం జరిగింది. చాలా చాలా సంతోషం sir. Thank you very much sir మీ యొక్క సమయాన్ని ఇచ్చినందుకు.